మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యాచురోపతి డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, ఇన్సోమ్నియా, నిద్రలేమి సమస్య, సో ప్రతి ఒక్కరిలో చూస్తున్నాం.
ఎస్.
అయితే డాక్టర్స్ అయితే మనకి ఎయిట్ అవర్స్ పక్కగా పడుకోవాలి స్లీప్ అంటారు, కానీ ఫైవ్ సిక్స్ అవర్స్కే సరిపోతుంది ఈ రోజులలో. సో ఫైవ్ సిక్స్ అవర్స్ అనేది సరిపోద్దా ఒక మనిషికి నిద్ర అనేది? సెవెన్ ఎయిట్ అవర్స్ మంచిగా పడుకోవాలంటే ఏం చేయాలి మంచి నిద్ర కోసం?
యాక్చువల్లీ ఇప్పుడు ఎలా అయిందంటే కంప్లీట్గా లైఫ్ స్టైల్ మారిపోయింది.
అవును.
And people are working in the night, they are sleeping in the day time. Otherwise కొంతమందికి కంప్లీట్గా morning to evening sitting jobs ఉంటాయి, okay.
Jobs, desk jobs.
So even that is also a problem. And most important thing is lack of exercise. Okay, so exercise లేకపోతే మన బాడీకు సరి అయిన ఎక్సర్సైజ్ లేకపోతే ఏమవుతుందంటే మనకు బయటికి రావాల్సిన టాక్సిన్స్ కూడా బయటికి రావు.
అవును.
Okay, so that also causes insomnia. Okay, and the most important point is like sup suppose ఒకరికి ఫిజికల్ ఎక్సర్సైజ్ లేదు, వాళ్ళకు ఏ టైప్ హార్మోన్స్ ఎప్పుడు సిక్రేషన్ అవ్వాల్సిందే అది జరగదు.
అవును.
సో దానివల్ల కూడా వాళ్ళకు ఇన్సోమ్నియా రావడం అవకాశం ఉంది. And the most important reason which I've seen in the girls, specially girls and ladies, so that is hemoglobin deficiency. Okay, ఎప్పుడైనా సరే మనకు హిమోగ్లోబిన్ రక్తం తగ్గిపోయింది అనుకోండి, సో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనకు ఇన్సోమ్నియా వచ్చేస్తాయి.
అవును.
Suppose it has come to around six or seven like that, వాళ్ళకు రాత్రి నిద్ర పడద్దు. It's it will become a very difficult to get a hardly two to three hours sleep in the night.
మరి థాట్స్ ఎక్కువగా ఆలోచించినా రాదు అంటారు కదా sir general.
Yes, exactly, that is I'm coming to that point. And ఎక్కువగా ఆలోచిస్తే కూడా రాదు. అండ్ చాలా చాలా ఇంపార్టెంట్ విషయం అక్కడ ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఏంటంటే cell phone.
అవును.
Okay, so actually in my suggestion, suppose you are sleeping at ten o'clock night, you have to switch off, otherwise you have to put in the silent mode of your cell phone at least before the two hours of your sleep. That's a very important thing. And apart from that, like uh, uh, depending upon the person's problem actually, suppose ఒకరికి హిమోగ్లోబిన్ డెఫిషియన్సీ ఉంటే వాళ్ళకు ఏం చేయాలంటే హిమోగ్లోబిన్ పెరగడానికి మనం మెడిసిన్స్ ఇవ్వాలి, లేకపోతే సరి అయిన ఆహారమైనా తీసుకోవాలి.
అవును.
ఓకే, సో ఇది చేస్తే వాళ్ళకు తగ్గిపోతుంది.
అవును.
అండ్ ఇంకా సపోజ్ ఒకరికి ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోతే వాళ్ళు డెఫినెట్గా డైలీ బేసిస్లో ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయాలి.
అవును.
ఓకే, అట్లీస్ట్ ఒక హ్యూమన్ బాడీకి per day one hour exercise ఖచ్చితంగా ఉండాలి.
ఇంపార్టెంట్. అవును.
Okay, and suppose some people they are even morning to evening they are eating all types of non veg Items. So that also creates insomnia. Yes. So వాళ్ళకు రాత్రి నిద్ర పట్టడం కష్టం. అండ్ చాలా ముఖ్యమైన రీజన్ అక్కడ ఇంకొకటి ఏంటంటే like hypertension, that is called high B P.
High B P.
High B P ఎప్పుడైనా వచ్చేస్తే కూడా మనకు నిద్ర రాదు.
అవును.
ఒకరికి డయాబెటీస్ ఉన్నా సరే కూడా సరిగా నిద్ర పడదు. Okay, so there are various reasons and చాలా ముఖ్యమైన రీజన్ ఏంటంటే ఒకటి హై బీపీ, ఒకటి diabetes, and apart from that lack of physical exercise, okay, and lack of iron content food. So ఎప్పుడైనా సరే ఈ త్రీ ఫోర్ పాయింట్స్కు మనం బేస్ చేసి మనం సరి అయిన లైఫ్ స్టైల్ మనం మెయింటైన్ చేసాం అనుకోండి, డెఫినెట్గా మనకు రాత్రిపూట నిద్ర పడతాయి. అండ్ దానిలో cell phone is become one of the very very major point now days. So ఈ blue light it's one of the basic reason behind that. So మనం uh, ఇది అన్ని కంట్రోల్ చేస్తే నార్మల్గా బాగా నిద్ర పడతాయి. And apart from that, let us say any sort of chronic disease, <clears throat> some suppose somebody suffering with cancer since many days, otherwise they are suffering with any other health complications which is major problems. So దానివల్ల వాళ్ళకు నిద్ర పట్టట్లేదు. ఎట్లా ఉన్నప్పుడు నా సజెషన్ ఏంటంటే they have to change the diet completely. Yeah, they have to come to alkaline diet. Alkaline diet in the sense they have to eat all the all sort of raw fruits and vegetables, and they can take millet ambali and uh, they can take ragi ambali. So ఇది అన్ని వాళ్ళు తీసుకుంటే కూడా, even rice ambali also okay.
Okay.
So if they are consuming on daily basis, కంప్లీట్గా ఈ నార్మల్ ఫుడ్, హోటల్ ఫుడ్ ఇది అన్ని మానేసి, if they are coming to this two different types of food, one is the raw fruits and vegetables, that is one. The second thing is like all sort of ambalis, maybe rice ambali or millet ambali or maybe uh, rice this ragi ambali also. So ఏదో ఒకటి మీరు అంబాలి తయారు చేసి మీరు డైలీ బేసిస్లో తాగారంటే ఖచ్చితంగా మీకు within two to three days of time, three డేస్లో విపరీతంగా మీకు నిద్రపడడం స్టార్ట్ అవుతుంది.
అది ఎప్పుడు నైట్ పడుకునే ముందంటారా?
నార్మల్ డైట్లు మనం తీసుకోవాలి.
తీసుకోవచ్చు.
Yes, it is not like that. Like normal food మనం కంప్లీట్ గా ఆపేసి, జంక్ ఫుడ్ ఆపేసి, హోటల్ ఫుడ్ ఆపేసి, once you are coming to fruits and vegetables in the morning and afternoon you can take the normal food.
Food.
Night పూట మీరు అంబాలి తీసుకోండి.
తీసుకోవచ్చు.
Yeah. So if you are coming to this diet pattern, so hundred to hundred percent you will get very good sleep. In spite of having any sort of major complications in our human body, also they will get good sleep within three days of time. Only three days time పడతాయి. ఆ త్రీ డేస్ లో వాళ్ళకు ఖచ్చితంగా బాగా నిద్ర పడతాయి అన్నమాట.
అవును.
Yeah, suppose మీరు కావాలంటే ఇది కూడా ట్రై చేయొచ్చు. ఒకరికి సపోజ్ నిద్ర పడట్లేదు, మీరు ఏం చేయాలంటే just you do this, you avoid all the normal food, you come to this food pattern.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
Okay, వాళ్ళకు ఒక రూమ్లో మీరు ఉంచేయండి, just you keep it for three days.
హ్మ్.
If they have any sort of habit like that, like smoking and drinking, all this thing, అప్పుడు ఏం చేయాలంటే అది అవాయిడ్ చేయాలి మనం.
smoking. ఆ! హ్మ్.
Yes, we have to stop all those thing and we have to stop all sort of all other normal food except the food pattern which have told.
హ్మ్.
Okay, ఇది మాత్రం తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు నిద్ర పడతాయి and they can maintain a good health. They will feel more happy than earlier life.
Yes. అయితే ఆహ్, జనరల్‌గా చాలామంది ఈ నిద్రకి రాకపోవడం వల్ల టాబ్లెట్స్ వాడతారు సార్.
Yeah yeah
ఇన్‌స్టెంట్‌గా స్లీప్ రావడం కోసం. so, అది ఎంతవరకు పనిచేస్తాయి? అందులో మనకి ఫ్యూచర్‌లో ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయంటారా?
hundred percent మనకు సైడ్ ఎఫెక్ట్, మనకు నర్వస్ సిస్టమ్ డౌన్ అయిపోతాయి దానివల్ల.
ఆ! హ్మ్.
Okay, so in my suggestion they have to stop taking all the sleeping pills if they are taking it.
హ్మ్.
So if they are coming to this kind of diet pattern and along with one hour exercise in a day, okay, so one hour forty minutes one hour exercise on daily basis ఉండాలి.
హ్మ్. exercise. హ్మ్.
అండ్ దాంతో నేను చెప్పిన ఫుడ్ ప్యాటర్న్ వాళ్ళు తీసుకుంటే వాళ్ళకు ఈ నిద్ర మెడిసిన్ అసలు అవసరమే ఉండదు, స్లీపింగ్ పిల్ అస్సలు అవసరం లేదు.
హ్మ్. ఉండదు. హ్మ్.
So they can treat their themself without any medication and they'll get definitely they'll get good sleep.
హ్మ్. హ్మ్.
But in case వాళ్ళకు ఏమైనా అలవాట్లు, ఆ టైప్ అలవాట్లు ఏమైనా ఉంటే like alcohol or smoke and all those things they have to quit.
Yes.
Yeah, ఇది మానేసి వాళ్ళ ఈ డైట్ ప్యాటర్న్కి వచ్చారంటే it will not take much time. It is it is enough for only for three days.
Three days.
Three డేస్లో వాళ్ళకు విపరీతంగా నిద్ర వస్తుంది. వాళ్ళు ఎలా అంటే కూర్చుంటే కూర్చుంటే పడుకొని పోతారు అనమాట, అంత నిద్ర వచ్చేస్తుంది.
ఆహా!
They cannot tolerate beyond ten o'clock night.
Yes. హ్మ్.
Even అట్లా ఉండవు వాళ్ళకి, మంచి నిద్ర వస్తుంది అని పడుకొని పోతారు.
వస్తుంది. Yes.
But provided they have to avoid certain food, like all other food they have to avoid and they have to take this food అనమాట.
ఆ! Yes. Right.
Okay, thank you.
Yes. Thank you.